హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజైతే మీకోసం ఒక మంచి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజైతే మనకి గణేషుని మంత్రం నేర్చుకుందాము. ఈ మంత్రం ఎవరైతే ప్రతినిత్యం జపిస్తారో వాళ్ళకి అన్ని శుభాలు, ఏ పని చేసినా సరే ఆటంకాలు కలగకుండా మనకి గణేశుడు అనేది సహాయం చేస్తాడండి. ఎందుకంటే మనం ఏ పూజ చేసేటప్పుడైనా సరే గణేషుని మనం ప్రార్థిస్తాము. అలా పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని కానీ ప్రతి ఒక్కరు చదివినట్లయితే ఆ మంత్రం మీకు సిద్ధిస్తుంది. ఒకవేళ మీరు ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి ఎప్పుడు ఏ ఆటంకాలు ఉండవండి. అందుకనైతే మనం ఈ మంత్రం అయితే నేర్చుకుందాము. గణేషుని పూజ చేసేటప్పుడు ఫలాలు, పండ్లు అన్నీ పెడతాం కదండి. అవన్నీతో పాటు కొంచెం గరిక అనేది పెట్టాలండి. ఎందుకంటే గరిక అంటే గణేషునికి చాలా ఇష్టం కాబట్టి మనం ఖచ్చితంగా గరికనైతే పెడదాము. ఏది పెట్టినా పెట్టకపోయినా గరిక పెట్టండి. కొంచెం బెల్లం మొక్క పెట్టినా చాలండి, ఆ గణేశుడు సంతృప్తి చెందుతాడు. మీరు కనుక ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అయితే పఠిస్తారో ఆ మంత్రం మీకు సిద్ధిస్తుంది. అందువలన ఈరోజైతే మనం ఈ మంత్రాన్ని అయితే నేర్చుకుందాము. మీకోసం అయితే ఈ మంత్రం నేను ఒకసారి చదివి వినిపిస్తున్నాను. సింధూరవర్ణం ద్విభుజం గణేశం లంబోదరం పద్మదలే నివిష్టం బ్రహ్మాదిదేవైః పరిసేవ్యమానం సిద్ధైర్యుతం తం ప్రణమామి దేవం. సృష్టౌదౌ బ్రహ్మణ సమ్యక్ పూజితః ఫలసిద్ధయే సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. త్రిపురస్య వదాత్పూర్వం శంభూని సమ్యగచితః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. హిరణ్యకశ్యపాదీనాం వదాద్య విష్ణునాచితః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. మహిషస్య వదే దేవ్యా గణనాథః ప్రపూజితః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. తారకస్య వదాత్పూర్వం కుమారేణ ప్రపూజితః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. భాస్కరేణ గణేశో హి పూజితో గణనాయకః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. శశినాకాంతి వృద్ధర్థం పూజితో గణనాయకః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. పాలనాయ తపసాం విశ్వామిత్రేణ పూజితః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం పారాయణ చేస్తారో ఆ మంత్రం మనకు సిద్ధిస్తుంది. అలాగే మనకి అన్ని లాభాలు చేకూరుతాయి. మనకి చదువుల్లో కానీ డబ్బులో కానీ ఎటువంటి లోటుపాట్లు ఉండవు. ఈ మంత్రం చదవడం వల్ల మనకు అప్పుల బాధలున్నా తీరిపోతాయి. అందుకే ఇది ఋణ విమోచక గణేశ స్తోత్రం అని అంటారు. ఈ ఋణ విమోచక గణేశ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి ఎల్లప్పుడూ డబ్బుకు అనేది కొరత ఉండదండి. అందుకే అండి ఈ మంత్రాన్ని మనం ఖచ్చితంగా ప్రతినిత్యం పారాయణ చేద్దాము. ప్రతినిత్యం మనం దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు ముందు గణేషుని పూజిస్తాం కాబట్టి ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా పారాయణ చేద్దాము. ఒకసారి మీరు పారాయణ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఈ మంత్రం యొక్క విశిష్టత ఏంటో. మీరు అనుకుంటారు, ఈ మంత్రం మనం ఎన్ని రోజులు చదువుంటే మనకి అన్ని సమస్యలు తీరిపోయి ఉంటాయని మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ మీద కొట్టండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియోలు అన్నీ మీకు రావాలి కాబట్టి. ఒకవేళ నా వీడియో కనుక నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. మీరైతే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అయితే పారాయణ చేయండి. ఓం నమః శివాయ.